అందరికీ నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూసే ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో కట్టిన ఇల్లు అండి. East facing నూట యాభై గజాలు. ఫ్రంట్ ఎలివేషన్ చూస్తున్నారు ఇప్పుడు మీరు వచ్చేసి. చుట్టూ ఇల్లులన్నీ సేల్స్ అయిపోయాయండి మనకి. ఇల్లు ఒక్కటి మాత్రమే సేల్స్కి ఉంది. ఇంటి ముందు వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల రోడ్డు. ఫ్రంట్ ఎలివేషన్ చూడండి ఎంత బాగుంది. లైట్స్ అవన్నీ పెట్టారు మనకి. చెట్ల గట్టు ఇది వచ్చేసి మనకి చెట్లు కూడా పెట్టించాడు బిల్డరు. మనకి గేట్ పిల్లర్స్ చూడొచ్చు, మొత్తం గ్రానైట్. అలాగే గేట్ కూడా చూడొచ్చు, ఎంత హెవీగా ఉందో గేట్ కూడా. మనకి మొత్తం గ్రానైట్ అండి. ర్యాంపుకి కూడా ఫాల్ సీలింగ్ అండి. కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్ ఇది మనకి. ఇది వచ్చేసి మొత్తం కార్ పార్కింగ్ అండి. మనకి పెద్ద కారు కూడా పట్టిద్ది. మెయిన్ గుమ్మం వచ్చేసి మనకి ఈస్ట్కి ఉంటుందండి. ఈశాన్యానికి బోరు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు ఉంటుందండి ఇల్లు. ఇది వచ్చేసి మనకి వాటర్ ట్యాంకు. టైల్స్ కూడా చూడొచ్చండి, ఫోర్ బై టూ టైల్స్ అండి, పెద్దవి. మెట్లకు కూడా చూడొచ్చు, మొత్తం గ్రానైట్ వేశారు. స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారు మనకి. మనకి మెట్ల కింద వచ్చేసి వాష్ ఏరియా వస్తుందండి. మెయిన్ గుమ్మం అండి ఇది మనకి, మొత్తం టేక్ గుమ్మము. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్లో ఫాల్ సీలింగ్, అలాగే టీవీ యూనిట్. ఎదురు కనిపించేది వచ్చేసి మనకి టీవీ పెట్టుకునే ఏరియా అండి. మనకి హాల్కి డైనింగ్కి మధ్యలో ఆర్చ్ అండి ఇది. ఆర్చ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లైట్స్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పూజ రూమ్ అండి. పూజ రూమ్లో టైల్స్ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ అండి. డైనింగ్లో సెల్ఫ్లు, టైల్స్ వేసిన దగ్గర వచ్చేసి మనకి వాష్ బేసిన్ వస్తుందండి. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ దగ్గర లైట్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. కిచెన్ కూడా చూడొచ్చు అండి, ఎంత పెద్దగా ఉందో మనకి. సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే ఎల్ షేప్ మనకి కిచెన్ ప్లాట్ఫారం, సబ్జా, ఫాల్ సీలింగ్ కూడా ఉందండి కిచెన్లో. మనకి ఈస్ట్కి బయటకు వెళ్ళటానికి కిచెన్ నుంచి డోర్ కూడా ఉందండి. డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారండి బిల్లరు, నెగోషియబుల్. ఇల్లు వచ్చేసి మనకి చీర్యాల్లో ఉంటుందండి, ఈసీఎల్ దగ్గరలో.
ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. బాత్రూంలో కూడా మనకి ఫాల్ సీలింగ్ పెట్టించారు. అలాగే మనకి స్లాబ్ లెవెల్ దాకా కూడా టైల్స్ వేసారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ ఇది. మనకి సెల్ఫ్స్, సబ్జా, ఓపెన్ ప్లేస్ వచ్చిన దగ్గర మనకి బీరువా పెట్టుకోవచ్చు అండి మనం. ఫాల్ సీలింగ్ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీకి కట్టిన ఇల్లు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి మనకి మాస్టర్ బెడ్రూమ్లో. టైల్స్ కూడా చూడండి పై దాకా వేశారు. ఫాల్ సీలింగ్ చాలా అంటే చాలా బాగా కట్టాడండి బిల్డరు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము, ఫాల్ సీలింగ్, సెల్ఫ్లు, ఓపెన్ ప్లేస్ వచ్చిన దగ్గర బీరువా వస్తుందండి. నూట యాభై గజాలండి, డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.